నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు మూవీ అనలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే శౌర్య.
సార్, అఖండ టూ ప్రళయం విలయం, బాక్సులు బద్దలవుతాయి, థియేటర్లు వచ్చి స్క్రీన్లు చిరిగిపోతాయి, ఇది ఉంది ప్రేక్షకులందరికీ కూడాను.
<laughs> అవునవును.
అండ్ ఇంకొన్ని గంటలు మాత్రమే రిలీజ్ అవ్వడానికి ఉంది. అయితే తెలంగాణలోని ఇంకా బుకింగ్స్ ఓపెన్ అవ్వలేదు అని చెప్పేసి ఒకటి ఉంది, ఇదొకటి.
అవును.
అండ్ వన్ మోర్, సినిమాకి సంబంధించి ఆ హిట్ అనే దానికి ముందు కొంచెం ఏవో డివోషనల్ గా కూడా కొన్ని పూజలు చేయడం జరిగింది అని చెప్పేసి ఒకటి విన్నాము.
అవునవునవును.
సో మీరేమంటారు? అండ్ యుఎస్ లోని షోకి కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్ అని అంటూ ఉన్నారు. So what is your opinion?
అదే అంటే ఈ సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి, ఇప్పుడు కాదు, సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా దీనికి చాలా పాజిటివ్ వైబ్ ఉంది. అంటే అంతకుముందు చాలాసార్లు మనం చెప్పుకున్నాం, అందరికీ తెలిసిందే, బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో ఇప్పటివరకు మూడు సినిమాలు వస్తే మూడు కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సో మూడు సినిమాల తర్వాత, అంటే ఒక హ్యాట్రిక్ తర్వాత ఇంకో హ్యాట్రిక్కి శ్రీకారం చుట్టడం కోసం అన్నట్టుగా ఈ సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా అందు అందులోనూ ఇది సీక్వెల్, మూడో సినిమాగా వచ్చి అఖండ విజయం సాధించినటువంటి అఖండ సినిమాకి సీక్వెల్గా వస్తున్న సినిమా కావడం వల్ల కూడా ఈ సినిమాకి ముందు నుంచి కూడా చాలా అంచనాలు ఉన్నాయి. ఇక తర్వాత ఈ సినిమాకి సంబంధించి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా అంచనాలని రెట్టింపు చేసేలాగా ఉన్నాయి. ఏ మధ్యలో ఒకటి రెండు అప్డేట్స్ ఏమైనా కొంచెం ఆ రేంజ్లో లేదు అని అనిపించేయేమో తప్ప ఓవరాల్గా ప్రతి అప్డేట్ కూడా సినిమా పట్ల అంచనాలు రోజు రోజుకు పెంచేలాగా చేసే.
పెంచే రకంగా.
దట్టు ఈ సినిమా ఈ సినిమాతోటి మన నందమూరి బాలకృష్ణ గారి రెండో అమ్మాయి తేజస్విని మొదటిసారి అఫీషియల్గా ప్రొడ్యూసర్గా, అంటే ఆచంట గోపి వీళ్ళతో పాటు ఈ సినిమాని తను కూడా కలిసి ప్రొడ్యూస్ చేస్తుంది, అఫీషియల్గా ప్రొడ్యూసర్గా ఉంది.
అవును, అనౌన్స్ అయింది.
కా అందువల్ల కూడా ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు. ఇంకా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోరే కాదు, తమన్ స్పీచెస్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ వేరే ఎక్కడ మాట్లాడినా కూడా ఈ బాక్సులు బద్దలైపోతాయి అన్నట్టుగా ఆయన చెప్తున్నాడు.
అవును, అదే అంటున్నారు.
అంటే జనరల్గా ఏదైనా ఒక సినిమాకి ఫస్ట్ ఆడియన్ ఎవరంటే మ్యూజిక్ డైరెక్టర్. ఎందుకంటే ఆ సినిమా సంబంధించి మొత్తం అంతా అయిన తర్వాత, ఎడిటింగ్ ఇది అయిన తర్వాత ఆర్ఆర్ చేయడానికి అందిస్తారు.
ఆర్ఆర్
అంటే దానికి ముందు డైరెక్టర్ లేదంటే వీళ్ళు చూసుకున్నా కూడా, అంటే వీళ్ళు ముందు నుంచి సినిమాని స్టోరీని కన్సీవ్ చేసుకోవడం దగ్గర నుంచి దాన్ని స్టోరీ బోర్డ్ అని, షార్ట్ డివిజన్ అని, అదని ఇదని చేసిన తర్వాత డైరెక్టర్కి జడ్జిమెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంతే కదా.
అంతే.
దాన్ని లవ్ చేసి చేసి ఒకటి బస్సాలు డిస్కస్ చేసుకుని బాగా వచ్చింది భలే వచ్చింది అనుకుని వాళ్ళకి జడ్జిమెంట్ అనేది లేకుండా అయిపోద్ది.
అవును
సినిమా బాగా వచ్చినా బాగా రాకపోయినా కూడా వాళ్ళు దాన్ని విపరీతంగా ప్రేమించేస్తారో తెలియదు. కానీ ఫ్రెష్గా సినిమాని చూసేది ఒక మ్యూజిక్ డైరెక్టర్.
అవును,
ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎప్పుడైతే ఆ సినిమా గురించి గొప్పగా చెప్తాడో చెప్తాడో ఆ సినిమా, ఎందుకంటే తను చూసి ఫస్ట్ టైం ఆ సినిమాని మొత్తం చూస్తాడు కదా, ఎక్కడ ఎలా చేయాలి ఏంటనేది ప్లానింగ్ కోసం మామూలుగా ముందు చూసేస్తాడు.
ఆ ఫీల్ తో చెప్తూ ఉంటే
చూసినప్పుడే అతనికి నచ్చిందంటే డెఫినెట్గా ఈ ఆర్ఆర్ అది వచ్చిన తర్వాత యాడ్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది, విపరీతంగా ఎలివేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఓజీ సినిమా గురించి కూడా తమన్ అదే చెప్పాడు కదా, వేరే సినిమా గురించి మాట్లాడుతూ సరే ఈ సినిమా బాగానే ఉంటుంది కానీ ఓజీ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని చెప్పి ఓజీ గురించి చెప్పాడు.
అవును
నిజంగా అతను అన్నట్టే, అంటే కొంచెం డివైడెడ్ టాక్ వచ్చినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆ సినిమాని విపరీతంగా బ్రహ్మరథం పట్టారు.
అవును.
నందమూరి తమన్ కాదు అతను కొణిదెల తమన్ అనే రేంజ్లో అతన్ని మోసారు కదా.
అవును అవును.
సో తమన్ ఈ సినిమా గురించి ఇంతగా చెప్తున్నాడు కాబట్టి, ఇంతకుముందు అతను చెప్పినటువంటి ఓజీ సినిమా చాలా పెద్ద హిట్ అయింది కాబట్టి ఈ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అవడానికి అవకాశాలు ఉన్నాయని మనం చెప్పవచ్చు.
సో ఏంటి సార్ అంటే హిట్ సంగతి పక్కన పెడితే ఆ హిట్ కి సంబంధించి నిజంగానే ఏదైనా యజ్ఞం లాంటి పూజ లాంటిది ఏమైనా చేశారా? ఆ టాక్ వస్తుంది ఒకరి ద్వారా సోషల్ మీడియాలోనూ బాగా వింటూ ఉన్నాం.
సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఒక ఆయన చెప్పుకుంటున్నాడు, నేను దీనికి అంటే పర్టికులర్గా ఆయన సినిమా పేరు చెప్పలేదు, కానీ ఇప్పుడు ఈ ఈ నెలలో విడుదలవుతున్న ఒక ఒకే ఒక్క పెద్ద సినిమా ఇదే కాబట్టి దీనికి సంబంధించిందే అయ్యి ఉంటుంది.
అవును, టాప్ మూవీ ఇదే,
అందులో బాలయ్య కూడా కొంచెం ఈ నమ్మకాలు, జాతకాలు ఇవన్నీ బాగా నమ్ముతాడు కాబట్టి ఆయన ముహూర్తాలు ఇవన్నీ బాగా చూసుకుని, ఈవెన్ ఆయన రోజువారీ దినచర్యలో కూడా, ఆయన రోజువారీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే ముహూర్తం అది చూసుకొని కానీ ఆయన వెళ్ళంట.
డివోషనల్ ఇది ఉంది.
ఇప్పుడు ఏదైనా ఓపెనింగ్ గానో లేకపోతే ఇంకొకటి మీటింగ్ గానో ఏదైనా ఉంటే కూడా ఈవెన్ షూటింగ్కి వెళ్ళడానికి కూడా ఆయన ముహూర్తం అది చూసుకొని వెళ్తుంటాడని చెప్తుంటారు. కాబట్టి అంతగా దేవుడి పట్ల నమ్మకం కలిగినటువంటి బాలయ్య ఈ సినిమా కోసం వీళ్ళు చేయిస్తామన్న హోమానికి ఆయన సరే చేయించుకోండి అని చెప్పి ఉండొచ్చు. కాబట్టి అంటే జనరల్గా ఒక సినిమా సక్సెస్ అవ్వాలని హోమం చేయడం వల్ల డెఫినెట్గా హిట్ అవుతుంది అంటే ప్రతి సినిమాకి చేస్తారు కదా, హోమాలు చేస్తారు కదా.
హోమాలు చేస్తారు.
ఇప్పుడు ఎలాగైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకపోతే ఆడియో రిలీజ్ ఫంక్షన్ ఎలా చేస్తారో అలాగా, అంటే ఈ సినిమా పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టే ఖర్చుతో బడ్జెట్తో పోల్చితే ఇది హోమం చేయడం అనేది పెద్ద అంత ఖర్చుతో కూడుకున్నది ఏం కాదు కదా.
అవును, ఆ ఖర్చు.
కాబట్టి ప్రతి సినిమాకి అలా చేయిస్తారు.
అవును
ఇంకా చెప్పాలంటే హోమం అనే కాదు, ప్రతి సినిమా ఓపెనింగే ముహూర్తంతో కదా ఓపెన్ అయ్యేది.
అవును, పూజతోనే ముహూర్తం షార్ట్ తోనే స్టార్ట్ అవుతుంది.
ముందు ముందు పంతులు గారి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకప్పుడు మామూలుగా పలానా రోజు మంచి రోజు చేసుకోండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా డైరెక్టర్ది ప్రొడ్యూసర్ది జాతకాలే తీసుకొని వాళ్ళ నక్షత్రాలు దానికి సూట్ అయ్యే విధంగా పెడుతున్నారు
టైటిల్స్ లో కూడా యాడ్ చేసుకోవడం అట్లా.
పెడుతున్నారు టైటిల్ పెట్టేటప్పుడు కానీ అన్ని రకాలుగా అటువంటి తీసుకుంటున్నారు.
అవును,
కానీ అంటే కొంతవరకు నమ్మొచ్చు, కానీ మనం సినిమాకి హోమం చేయించడం వల్ల లేదంటే వ్రతం చేయించడం వల్ల హిట్ అవుతాయంటే నేనైతే నేను నమ్మను. కానీ ఈ సినిమాకి చాలా చెప్పాను కదా, ఈ సినిమా ఇప్పుడు కాదు, ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత, సాంగ్ రిలీజ్ అయిన తర్వాత, బాలయ్య మాట్లాడిన తర్వాత, తమన్ మాట్లాడిన తర్వాత, బోయపాటి మాట్లాడిన తర్వాత కాదు, అనౌన్స్మెంట్ అయిన దగ్గర నుంచి ఈ సినిమాకి అంత హైప్ ఉంది.
ఉంది. అవును.
కాబట్టి ఇది డెఫినెట్గా హిట్ అవుతుంది.
ఆ వీళ్ళందరి కష్టం ఒక యజ్ఞంతో తీసేస్తే వీళ్ళందరి టాలెంట్
కాకపోతే కాదు, ఇది హిట్ అయిన తర్వాత ఎవరైతే ఇప్పుడు నేను హోమం చేశానని చెప్పుకుంటున్నాడో అతన్ని ఆపడం చాలా కష్టం అయిపోద్దని నాకు అనిపిస్తుంది.
అసలు విలయం ప్రళయం అక్కడ స్టార్ట్ అవుద్ది. రైట్.
బట్ ఇది అంటే నూటికి నూరు శాతం హిట్ అయ్యే సినిమాగా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు మనం చెప్పుకున్నాం, ఈ సినిమాకి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు బిజినెస్ అయింది. ఒక సీనియర్ హీరోకి మూడు వందల కోట్ల రూపాయల బిజినెస్ అంటే అది మామూలు విషయం కాదు కదా. అంటే అన్ని కలిపి శాటిలైట్, ఓటీటీ, హిందీ, అది ఇది అన్నీ కలిపి, థియేటర్కల్ అన్నీ కలిపి మూడు వందల కోట్లు.
మామూలు విషయం.
మూడు వందల కోట్ల రూపాయల బిజినెస్ అయ్యిందంటేనే ఈ సినిమాకి ఎంత పాజిటివ్ టాక్ ఉందన్నది మనకు తెలుస్తుంది. అంటే ఎవరైనా ఒక ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఒక ఏరియా తీసుకుంటున్నారంటే వాళ్ళు ఎన్ని ఎంక్వైరీలు చేస్తారు కదా.
అదే కదా. అవును
ఈ సినిమా ఒక సినిమా ఏంటంటే ఏ ఏ ఒక్కరితోటో లేదంటే ఇప్పుడు డైరెక్టర్ బోయపాటి శ్రీనే కాదు, బోయపాటి శ్రీని దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, సినిమాటోగ్రఫీ వాళ్ళు ఉంటారు, ఎయిట్ ఎడిటింగ్ ఉంటుంది, కొన్ని వందల మంది పనిచేస్తేనే ఒక సినిమా.
అవును
కాబట్టి బాగా వస్తుందా లేదా అన్నది షూటింగ్ టైంలోనే తెలిసిపోద్ది కదా.
అవును.
లేకపోతే అంతగా లేదు అనేది టాక్ స్ప్రెడ్ అయిపోద్ది. It's like a smell అనమాట, బ్యాడ్ ఆర్ గుడ్, మంచి సువాసన అయినా దుర్వాసన అయినా అలాగా వెదజల్లి వ్యాపించి అయిపోద్ది.
అంతే, గుడ్ అంతే అంతే.
కానీ ఈ సినిమాకి ముందు నుంచి కూడా విపరీతమైనటువంటి పాజిటివ్ టాక్ ఉంది. అది మనం నువ్వు అన్నట్టు ఇంకో కొన్ని ఇంకొన్ని గంటల వ్యవధిలో మనకు అది తెలిసిపోద్ది.
రైట్ సార్. అలాగే వన్ మోర్, ఇప్పుడు యుఎస్ లో కూడా, సో ఇక్కడ ఎలాగో ఇండియాలోని పిచ్చ మాస్ ఫ్యాన్స్ ఉన్నారు, బాలయ్య ఫాలోయింగ్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు.
అవును అవును అవును
ఖచ్చితంగా హిట్ అంటారు, ఒప్పుకోరు, హిట్ హిట్ చేస్తారు, హిట్ అవ్వాల్సిందే. యుఎస్ సంగతి ఏంటి? యుఎస్ పీపుల్ ఇప్పుడు అక్కడ రిలీజ్, ఆ రిలీజ్ విషయంలో కూడా సో ఎంట్రీ ఎట్లా ఉంది ఏంటి అన్నది కొన్ని గాసిప్స్ వస్తూ ఉన్నాయి. సో మీరేమంటారు?
అంటే ఇప్పుడు మాస్ అంటే బి సెంటర్లో సి సెంటర్లోనే మాస్ అని కాదు, ఏ సెంటర్స్లో కూడా మాస్ ఉంటారు కదా, మల్టీప్లెక్స్లో కూడా ఉంటారు, ఓవర్సీస్లో కూడా ఉంటారు.
ఏలో కూడా మాస్ ఉంటారు, ఎందుకు? అవును,
అంతకుముందు బాలయ్య సినిమా నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు కదా, ఏదో ఒక సినిమాకి అక్కడ అమెరికాలోనో లేదంటే లండన్లోనో ఎక్కడో విపరీతంగా కాయ చించేసి నానా హడావిడి చేస్తే పోలీసులు వచ్చి దాన్ని ఏంట్రా బాబు అంటే వాళ్ళకి తెలియదు కదా ఇటువంటివి, ఇలాగ థియేటర్లో నానా రభస చేయడం అన్నది తెలియదు కదా.
చించేసి విసిరేశారు. అవునవునవును అవును, మనోళ్ళు ఎలా ఉంటారంటే
వాళ్ళు ఏదో ఏం జరిగిపోతుంది ఏంటని కంగారు పడి వచ్చి దాన్ని షోని ఆఫ్ చేశారు.
ఆఫ్ చేశారు. అవును
మరి వాళ్ళందరూ హైలీ ఎడ్యుకేటెడ్ కదా, అందరూ లక్షల్లో కోట్లలో జీతాలు తీసుకుంటున్న వాళ్ళే కదా.
అవును,
కాబట్టి ఇక్కడ మాస్ అంటే మల్టీప్లెక్స్ అనో లేకపోతే బి సెంటర్ సి సెంటర్ అనే కాదు, అంతా బాగుంటే సినిమాని అది.
వాళ్ళ ఫీలింగ్స్ అలా హైప్ వెళ్ళిపోతాయి చూసేటప్పుడు.
ఇప్పుడు ఏంటంటే ఓవర్సీస్లో కూడా బాలయ్యకి మంచి ఆదరణ ఉంది. అంతకుముందు వచ్చిన నాలుగు సినిమాలు కూడా ఓవర్సీస్లో కూడా బాగా పే చేశాయి కాబట్టి ఈ సినిమా కూడా అంటే కాకపోతే.